హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మామూలే కదా, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కదా మిస్టేక్స్, మన వాళ్ళకైతే తెలుసు. సారీ, మళ్ళీ కూడా నిజంగా చూసుకోలేదండి అసలు ఆన్ అవ్వలేదని నా కనెక్టర్ అయినట్టే అనిపించింది. అది నేను ఇంతకుముందు కూడా చెప్పాను, డబుల్ ప్రెస్ చేస్తే మ్యూట్ అయిపోతుంది అనమాట. నేను ఆఫ్ చేసే క్రమంలో డబుల్ ప్రెస్ చేశాను, వెళ్ళిపోయింది. మళ్ళీ నాకే డబుల్ వర్క్. మళ్ళీ అయితే కనుక వాయిస్ ఓవర్ మళ్ళీ ఈ సెటప్ వేసుకోలేను కదా అండి, లైక్ ఇంత నీట్గా ఫోల్డ్ చేసుకుని ఇవన్నీ వేయలేను కాబట్టి బెటర్ నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేయడమే అనిపిస్తుంది. ఇక్కడ మాత్రం స్మాల్ మళ్ళీ ఎక్స్క్యూజ్ ప్లీజ్, ఓకేనా. గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఈరోజు నేను నేను కట్టుకున్న శారీ గురించి ఫస్ట్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మైసూర్ క్రేప్ సిల్క్ శారీ. ఇది రెడ్ రెడ్ కాంబినేషన్కి ఏంటంటే మనకి పింక్ బార్డర్లో అయితే కనుక వచ్చింది. ఇప్పుడు ఇట్లా కొంచెం పెద్ద బార్డర్లో రావడం బాగా ట్రెండ్ అవుతుంది అనిపించింది అనమాట నాకు. అందుకోసం అయితే కనుక తీసుకున్నానండి. టూ థౌజండ్ వరకు అయితే దీని కాస్ట్ అయితే ఉందన్నమాట. సో మీకు ఓకే అనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ గురించి, కలర్ గురించి అయితే కనుక అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఆల్రెడీ మీరు చూస్తున్నారు. నేను ఫుల్ ఫోటో కూడా మీకు ఇక్కడ సైడ్లో యాడ్ చేస్తానండి. అండ్ కలర్స్ అయితే దీనిలో సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. టూ సైడ్స్ కూడా శారీకి మనకి బార్డర్ అయితే మాత్రం సేమ్ ఈక్వల్గా ఇచ్చారు. అండ్ దీనికైతే కనుక సేమ్ బార్డర్ ఏదైతే కాంబినేషన్ వచ్చిందో అదే వన్ మీటర్ వరకు అయితే కనుక సేమ్ అట్లనే మనకి బ్లౌజ్ వచ్చింది. మీకు నచ్చినట్టు కుట్టించుకోవచ్చు. వన్ మీటర్ ఉంది కాబట్టి ప్లస్ సైజ్ వరకు కూడా హ్యాపీగా వస్తుందండి. అంటే కొంతమందికి ఫ్యాబ్రిక్ సరిపోదు, కొంతమందికి డిజైన్ బట్టి ఫ్యాబ్రిక్ సరిపోదు కాబట్టి వన్ మీటర్ ఉంటే ఇంకా అసలు బేఫికర్ మీకు నచ్చిన డిజైన్ అయితే కనుక పెట్టించుకోవచ్చు అనేది ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఫస్ట్ పార్ట్లో. నెక్స్ట్ నుంచి అయితే కనుక మనం కంటిన్యూషన్గా అయితే కనుక సారీస్ అనేది చూసుకున్నామండి. ఇది చూడండి, కొంచెం ట్రెడిషనల్ లుక్, వింటేజ్ లుక్లో అయితే కనుక నేను తీసుకున్న ఈ సారీ వచ్చేసి గ్రీన్ కలర్కి మనకి మెరూనిష్ కాంబినేషన్లో అయితే కనుక గోల్డ్ జరీ బార్డర్స్ వస్తూ గ్యాప్ బార్డర్ టైప్ అయితే కనుక వచ్చిందనమాట. ఫస్ట్ నేను ఇక్కడ ఈ ఈ సారీ గురించి ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది కూడా కలర్స్ అయితే కొన్నిట్లో ఉన్నాయి, కొన్నిట్లో సింగిల్ క్యాటలాగ్సే ఉన్నాయి. ఉన్నవన్నీ కూడా నేను లింక్ అయితే లింక్స్ అనేది అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టేస్తానండి. డిస్క్రిప్షన్లో ఒకటే లింక్ ఉంటుంది, ఆ ఒక లింక్లోనే బోల్డ్ అన్న అయితే కనుక మీకు ఇంక్లూడ్ చేయబడి ఉన్నాయండి. సో మీకు తెలిసిపోతుంది, దాని మీద క్లిక్ చేస్తే మొత్తం అంతా కూడా పేజ్ ఇట్లా ఓపెన్ అయిపోతుంది. మీరు ఏదైతే శారీ కొనుక్కోవాలనుకుంటారో మీరు ఆ శారీ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు Meeshoలోకి వెళ్ళిపోతారు. వెరీ ఈజీ అనమాట. డిస్క్రిప్షన్ కూడా కన్ఫ్యూజన్ లేకుండా అయితే కనుక షార్ట్గా క్రియేట్ చేసి పెట్టా, ఓకేనా. ఇది బ్లౌజ్, ఇక్కడ షేడ్ డిఫరెంట్ అర్థమవుతుంది చూడండి. శారీకి నున్ను మన బ్లౌజ్ పీస్కి బ్లౌజు పళ్ళు కూడా సేమ్ కలర్లో అయితే కనుక వచ్చాయి, కొంచెం మెరూన్ మిక్స్ మీద అయితే కనుక వచ్చాయన్నమాట. శారీ అయితే మాత్రం కంప్లీట్ వింటేజ్ వైబ్ అయితే ఉండింది. మీకు ఒకవేళ బ్లౌజ్ నచ్చకపోయినా కానీ మీరు బార్డర్ కాంబినేషన్లో కూడా చక్కగా అయితే కనుక కుట్టించుకుని కూడా వేసుకున్నా కానీ చాలా అందంగా ఉంటుంది. Some times gold work blouse లాంటివి ఏదైనా కాంట్రాస్ట్ ఇచ్చినా కానీ బాగానే ఉంటాయండి. ఇంకా అది మన చాయిస్ కదా రెడీ అయ్యేది. సో ఇట్లా మీరు వింటేజ్ కోసం కొంచెం మంచి శారీస్ కోసం చూస్తుంటే మాత్రం శారీ వెరీ సాఫ్ట్నెస్ అండి. కొంచెం ఎట్లా అంటే మనకి కాటన్ అయితే కాదు హండ్రెడ్ పర్సెంట్, కొంచెం మిక్స్డ్ మీద అయితే కనుక ఉండింది. మంచి ఫ్లెక్సిబుల్ శారీ.
అండ్ మీకు ఓవరాల్గా అయితే మాత్రం ఇప్పుడు వింటేజ్ బాగా నడుస్తుంది కాబట్టి సో ఈ సారీ కనెక్ట్ అవుతుందని నేను తీసుకొని వచ్చాను అనమాట. సో వీడియో బాగుందనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా సెర్చ్ చేసి వెతుకుతున్నాను నేను కూడా Meeshoలో మంచి స్టఫ్ ఇవ్వాలి మన వాళ్ళకనేసి. అండ్ రీసెంట్ వీడియోలలో కూడా అన్నీ అలాగే ఉన్నాయండి, ఒక్క దాన్ని మించి ఒకటి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం నా మాట విని ఒక్కసారి వెనక్కి వెళ్ళి మన పేజ్లో గత ఫోర్ డేస్ నుంచి అప్లోడ్ అయినటువంటి Sarees వీడియోను కనుక ఒక్కసారి చూస్తే కనుక మీకు అసలు కంప్లీట్గా అర్థమైపోతుంది ఎంత లేటెస్ట్ ప్రజెంట్ Meeshoలో దొరుకుతున్నాయి అనేసి. సో డెఫినెట్గా మీరు వెళ్ళొచ్చండి. ఇది గోల్డ్ శారీ. గోల్డ్ శారీతో కూడా ప్లెయిన్లో తీసుకుని కూడా చాలా వరకు అయితే లెహెంగాస్ ఇవన్నీ కూడా రీక్రియేట్ చేసుకుంటున్నారు చాలామంది. ఇది మాత్రం ఓన్లీ శారీకే పనికొస్తుంది. Because ఇక్కడ మనకి ఏంటంటే పళ్ళు సైడ్లో అయితే కనుక హాఫ్ పార్ట్ మాత్రమే మనకి జరీ వర్క్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే కనుక మనకి ఈ శారీ ఉందని చెప్పొచ్చు. పళ్ళు నుంచి చూస్తున్నాము విత్ టాజిల్స్తో అయితే కనుక శారీ వచ్చింది. దీంతో చెప్పాలంటే వైన్ కలర్ కాంట్రాస్ట్ ఇవ్వచ్చు, చాక్లెట్ బ్రౌన్ ఇవ్వచ్చు, కాఫీ కలర్ టైప్. అండ్ ఇట్లా మీరైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్. దీనికి కూడా ఆల్రెడీ బ్లౌజ్ వచ్చింది. సమ్ టైమ్స్ సెల్ఫ్ అలా కూడా అయితే కనుక లుక్ అనేది చక్కగా మనం కొత్తగా కూడా ఎప్పటికప్పుడు బోర్ కాకుండా న్యూగా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఒక శారీ ఉందనుకుంటే కనుక ఎప్పుడు ఒకేలాగా ఇప్పుడు రొటీన్గా ఎవరు వేసుకోవట్లేదు కదా, సో అలా కూడా మంచిగా మల్టీ క్రియేట్ చేసుకోవడానికి బాగుంటుందని దీన్ని తీసుకున్నానండి. ఇది కూడా బాగుంది, లేస్ బార్డర్ వచ్చింది, ఇంకా లుక్ కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా వడ్డాణం అది పెట్టుకుని కొంచెం జ్యువెలరీ అది వేసుకుని ఆ వెళ్ళే సందర్భాన్ని బట్టి రెడీ అయితే కనుక ఇంకా బాగా హైలైట్ అవుతుందండి శారీ అయితే కనుక. అండ్ ఇది ఒక గోల్డ్ ఇప్పుడు బాగా నడుస్తుంది కాబట్టి. అండ్ ఇది ఇంతకుముందున్న ప్రైస్ కన్నా కూడా ప్రైస్ డ్రాప్ అయింది యాక్చువల్గా. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై ట్రై చేయండి అండి, మంచి చీర. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఈరోజు అయితే కనుక ఓవరాల్గా సెవెన్ టు ఎయిట్ Sarees వరకు చూపించాను, అన్నీ కూడా పెడతానండి, మీరు చూడండి. ఇప్పుడు నేను కట్టుకున్న దానికి ఎగ్జాక్ట్ కలర్స్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా నేను కట్టుకున్నది కొంచెం reddish pink mix, like cherry pink చెప్తాం కదా, అట్లా ఉందనమాట. ఇది కంప్లీట్గా pink and baby pink combination with zari outline అంతా కూడా బార్డర్స్ వచ్చేసాయి. అయితే ఇది కోటా సారీ. బడ్జెట్ రేంజ్లో వెళ్ళాలి కోటా సారీ సిస్టమ్ అని అనుకుంటే కనుక మీరు ఒక్కసారి ఇలా కూడా చూడండి. నేను ఇక్కడ ఇదే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అండ్ క్లోజప్ లుక్లో కూడా నేను మీకు క్లియర్గా చూపెడుతున్నాను. ఇది రన్నింగ్లో వచ్చేసింది బ్లౌజ్. కుట్టించుకోకుండా వదిలిపెట్టినా కానీ మీకు బోల్డ్ కుచ్చుళ్ళు అవుతాయి. హెల్తీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా బోల్డ్ అన్ని కుచ్చుళ్ళు అవుతాయి. మనం కాంట్రాస్ట్లో కనుక baby pink type of blouses ఏదైనా ఉన్నా మనం అట్లా మిక్స్ అండ్ మ్యాచ్ ఇంకేదైనా అదర్ కలర్స్తో వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇట్లాంటివి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, హాఫ్ అండ్ హాఫ్ బార్డర్స్ లాగా ఇట్లా టూ షేడ్ పైన అయితే కనుక ఇది కోటాలో వచ్చిందనమాట. నాకు Meeshoలో బాగా అనిపించింది. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, దీనిలో గ్రీన్ లైక్ అట్లా కూడా బాగున్నాయి అవి కూడా. బట్ ఈ కలర్ కొంచెం బ్రైట్గా అనిపించింది అనమాట. సో అందుకోసం అయితే తెప్పించాను. చూడండి ఇలా కూడా బాగానే ఉందండి చీర. లేదు కొంచెం కొత్తగా క్రియేట్ చేసుకుని మనం బ్లౌజ్ కుట్టించుకుందాం అనుకుంటే కూడా మీరు కట్ చేయించేసుకోవచ్చు అనమాట. రన్నింగ్ బ్లౌజ్ పైన పళ్ళు కూడా బార్డర్ వచ్చింది, టజల్స్తో అయితే కనుక వచ్చింది. లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. ఆఫీస్ వేర్కి వాటికి చాలా క్లాస్ ఉంటుంది అనమాట. అందుకే ఆఫీస్ వేర్ అని చెప్తున్నా. ఇంకా లైక్ టీచర్స్, లెక్చరర్స్ అన్ని రెగ్యులర్ వర్డ్ అవుతుంది అనిపించింది అనమాట. సో అదే కాదు కదా, జాబ్స్ అంటే జనరల్గా ఆఫీసెస్ అంటే ఇంకా చాలా కేటగిరీస్ ఉంటాయి కాబట్టి ఆఫీస్ వేర్ రిలేటెడ్ అనేది ఎగ్జాక్ట్ వర్డ్ అని నాకు అనిపించింది. ఇప్పుడు నేను చూపించే చీరలో హైలైట్ బ్లౌజ్. బ్లౌజ్ కోసమే అయితే చీర తీసుకోవాలండి, అంత బాగుంది. అండ్ ఇంకో విషయం తెలుసా, సారీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా అయితే కనుక బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది టూ బ్లౌజెస్ వచ్చినటువంటి బాందిని సారీ. కలర్ కూడా దీనిలో చాలా అంటే చాలా బాగుంది. దీనిలో వేరే కలర్స్ కూడా ఉన్నాయి కానీ ఈ కలర్ చాలా బాగుందండి. Because blouse చాలా బాగా హైలైట్ అవుతుంది అనిపించింది. వేరే వాటికి కూడా వచ్చాయి కానీ బ్లౌజెస్ నాకు అంత నిండు అనిపించలేవు. డెఫినెట్గా అయితే మాత్రం ఇది ట్రై చేయండి అండి. టూ డిఫరెంట్ బ్లౌజెస్తో అయితే కనుక మనం ఇట్లాగా ఈ సారీని అయితే హైలైట్ చేసుకోవచ్చు. ఇంకా సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ పైన అయితే కనుక ఉండింది. మొత్తం అంతా కూడా బాందిని డిజైన్ పైన అయితే ఉంది. అండ్ బాందిని ఎప్పుడు కూడా మనకి three hundred sixty five days కూడా ఎప్పుడు రన్నింగ్ డిజైనే, బోర్ లేకపోతే ఓల్డ్ లైక్ అట్లా అసలు దీనికి మార్క్ వేయలేమన్నమాట. లైక్ పైతానీస్ ఇవన్నీ కొన్ని పర్టికులర్ కేటగిరీస్ ఎప్పుడు ట్రెండ్ని క్రియేట్ చేస్తూనే ఉంటాయండి. అందులో ఇదొక సారీ. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అయితే కనుక వచ్చిందనమాట. సో మీరు చక్కగా కుట్టించుకుంటే వేరే వాటికి కూడా మనం ఆ ఎల్లో వర్క్ బ్లౌజ్ను కూడా మనకి పనికొచ్చేలాగా అయితే కనుక చక్కగా ఉందన్నట్టు. ఎయిటీ సెంటీమీటర్ ఏమో ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ మీటర్ వరకునేమో మనకి శారీలో కంటిన్యూషన్ వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చింది. ఈ డీటెయిలింగ్ అన్నీ కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అండ్ మీకు ఇంకో విషయం తెలుసా, వైట్ కలర్ బ్లౌజ్తో వేసుకున్నా కానీ ఇది బాగానే ఉంటుంది. అక్కడక్కడ కూడా ఆ బాందినీలో ఎల్లో వచ్చింది కదా బూటీ అనేది, దాన్ని బట్టి మనకైతే కనుక బ్లౌజ్ అనేది ఇచ్చున్నారనమాట. ఓన్లీ హ్యాండ్ మీదకి మాత్రమే వర్క్ వచ్చిందండి, మిడిల్ పాయింట్ అయితే రాలేదు. ఇక్కడ మీరు క్లోజప్ లుక్లో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుందండి. బ్లౌజ్ కోసం తీసుకోవాలి, నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతే బాగుంది, వర్క్ కూడా అంతే నీట్ డీటెయిలింగ్ వచ్చింది. వేరే వాటికి కూడా మస్తు మ్యాచ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ లెనిన్ కాటన్ సారీ. ఇది ఎందుకు తీసుకున్నానంటే లెంత్ ఉంది, లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉంది. అండ్ బార్డర్స్ అంతా కూడా మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, మిడిల్ పార్ట్లో కూడా ఆ ఫ్లవర్ అనేది నాకెందుకో ఈ సారీకి బాగా హైలైట్ అవుతుంది అనిపించింది అనమాట. లైక్ గోల్డ్ కాంబినేషన్ లాగా, లైక్ కొంచెం ఎందుకో డీసెంట్గా అనిపించింది చూడంగానే, అందుకోసం తీసుకున్నాను. అండ్ శారీ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్గా మనం ఆ బార్డర్ కాంబినేషన్ కనుక వేసి కట్టుకుంటే కనుక మధ్యలో ఆ లైన్స్ ఉన్నాయి కదా అండి, అవి చూడటానికి ఎట్లా ఉన్నాయంటే మనకి కాంతా వర్క్ లాగా వచ్చాయి, థ్రెడ్ వర్క్ లాగా. కానీ అవి థ్రెడ్ వర్క్ కాదండి, అదంతా కూడా ప్రింటెడ్ థీమే. మీకేం వాష్లో అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ పోదు, డిజిటల్ ప్రింటే ఉంది, ఇంక్లూడెడ్ ఉంది కాబట్టి మనకి అసలు లైక్ పోయే ఛాన్సెస్ అయితే ఉండదన్నమాట ఆ ఫ్లవర్ కానీ అవంతా కూడా. సో చాలా బాగా అనిపించింది నాకు ఎందుకో చూడంగానే, అండ్ క్లాస్ అనిపించింది. సో దానికోసం తీసుకున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళొచ్చు. దీనికి కూడా బార్డర్ బేస్డ్గా అయితే కనుక బ్లౌజ్ పీస్ అనేది వచ్చిందండి. నేను అది కూడా ఒకసారి ఇక్కడైతే కనుక చూపెడుతున్నాను. దీన్ని కుట్టించుకున్నా కానీ వేరే వాటికి కూడా, ఎందుకంటే ఫ్లవర్ డిజైన్ అదంతా కూడా కొంచెం మిక్స్డ్ మీద అయితే వచ్చింది. సో బాగుంది అనిపించింది అనమాట నాకు. మీరు వేరే కాంట్రాస్ట్ కూడా ఇవ్వచ్చు, యాక్చువల్గా గ్రీన్ అట్లాంటివి కూడా ఉన్నాయి దాని మీద, బ్లూ ఆ లైన్స్లో కాంతా వర్క్లో. బట్ వాటి అన్నిటికన్నా కానీ బార్డర్ కాంబినేషన్ వేస్తేనే ఇది చాలా బాగా హైలైట్ అవుతుంది. సో చూడండి అండి, ఇది కూడా అయితే కనుక నైస్.
దీనికి వచ్చిన బ్లౌజ్ ఆ స్మాల్ ఫ్లవర్ డిజైన్ ఏదైతే శారీలో వచ్చిందో దాన్ని చిన్నగా అయితే కనుక చేసి మనకి ఆ ప్రింటెడ్ థీమ్ని బ్లౌజ్ మీద అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఇది saree and blouse combination and linen cottons ఇష్టపడే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా నప్పుతుంది. అండ్ ఇంకొకటి కూడా చూపించాను. ఈ శారీ ఎట్లా అంటే కనుక అండి మనకి మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి కదా, అట్లాంటి ఫ్యాబ్రిక్కి కొంచెం నియర్ బైగా ఉంది. Not netted fabric, not organza, కొంచెం షిమ్మరిష్కి దగ్గరగా ఉందనిపించింది. కొన్ని ఏంటంటే Meeshoలో కూడా డిస్క్రిప్షన్లో ఏదేదో పెడుతున్నారనమాట Sarees నేమ్స్, అవి నాకు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. లైక్ అందుకే కొంతమంది ఏమో మన వాళ్ళు అంటారు కామెంట్లో ఫ్యాబ్రిక్ కూడా చెప్పండి అనేసి. నేను కూడా ఒక్కొక్కసారి జడ్జిమెంట్ ఇవ్వలేకపోతున్నాను, because అక్కడ ఉండే డిస్క్రిప్షన్ వేరు, మీరు వెళ్ళి చూస్తే వేరు, నేను చెప్పేది వేరు, అలా అవుతుంది అనిపించింది అనమాట. బట్ నా ఒపీనియన్ వైజ్ ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్, సో నేను అలాగే చెప్పేస్తాను. బార్డర్ అయితే కనుక మనకి గోల్డ్ కలర్ బార్డర్ పైన అయితే కనుక వచ్చిందండి. గోల్డ్ విత్ సీక్వెన్స్ రిలేటెడ్లో వస్తున్నాయి కదా మనకి Meeshoలో. Meeshoలో కూడా లేసెస్ వీడియో చేసినప్పుడు కూడా ఇట్లాంటి లేస్ని నేను మీకు పర్టికులర్గా కూడా చూపించా, ఎందుకంటే ప్లెయిన్ శారీస్కి వాటి మీద కూడా ఇట్లా మీరు రీక్రియేట్ చేసుకోవచ్చు, ఓణీలకు కూడా వేసుకోవచ్చు అనేసి. ఎగ్జాక్ట్ అలాంటిదే మీకైతే కనుక ఇది అవుట్లైన్ అంతా వచ్చిందండి. యాక్చువల్గా దీనిలో స్పెషల్ ఏంటో చెప్పాలా, మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఆ వర్క్ బుటీ వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది యాక్చువల్గా. హై అంటే ఇంత హెవీ ఫ్యాబ్రిక్ సారీ ఇంత హెవీ డిజైన్ ఆగిందంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి కంటిన్యూషన్ లేస్ బార్డర్ వచ్చింది అండ్ ఆ ఫ్లవర్ వర్క్ కూడా వచ్చిందనమాట. ఇది ఓణీలకి వాటికి కూడా బాగుంటుందండి. సో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చాలా వాటికి ఇది మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కూడా కాంబినేషన్ బాగుంది, షైన్ బాగుంది. సో శారీగా కూడా మీకు వర్క్ శారీ రిలేటెడ్గా కూడా బాగుంటుంది. దుప్పటాలు అయితే రెండు దుప్పటాలు ఈజీగా అయిపోతాయి, because sari పెద్దగా ఉంది, రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ అయితే కనుక వచ్చిందనమాట. సో పాయింట్ ఇచ్చారు, కాకపోతే కట్ చేసి మళ్ళీ అటాచ్ చేశారండి. శారీగా కట్టుకున్నా కానీ మీ కంటిన్యూషన్ మీద బాగా కనబడుతుంది, క్లాసీ. ఓకే, యంగ్స్టర్స్కి అందరికీ కూడా మేబీ ఇంకా బాగా నప్పుతుందని అనుకుంటున్నాను. పేజ్ చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. శారీస్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇస్తాం మన దానిలో అయితే కనుక మీరు చూస్తే డెఫినెట్గా కనెక్ట్ అయిపోతారు మన Household Productsకి. సో తప్పకుండా నేను మీకు నచ్చుతుంది, నచ్చాయని అనుకుంటున్నాను. శారీస్ ఎలా ఉన్నాయని కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఈ శారీ అండి మైసూర్ క్రేప్ సిల్క్ శారీ. ఇంతకుముందు ఈ శారీలో నేను మీకు త్రీ షేడ్స్ ఉన్నది ఇచ్చాను, yellow, blue and reddish combination అనుకుంటా. అది స్టాక్ అవుట్ అయిపోయింది. ఇది ఇప్పుడు కొత్తగా వస్తుందండి. పెద్ద బోర్డర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి నేను ఈ దాన్ని కూడా రికమెండ్ చేస్తాను నేను మీకు. ఇలాంటి తొందరగా స్టాక్ అవుట్ అయిపోతున్నాయండి అసలు, నా దాకా వచ్చి నేను వీడియో ఇచ్చే వరకు కూడా ఉండట్లేదు అసలు. అందుకే నేను మీకు గమనించారా డిస్క్రిప్షన్లో నేను కొనకముందు కూడా కొత్తవి కనబడితే కూడా పెట్టేస్తున్నాను, because మీరైనా తీసుకుంటారు కదా. నా దాకా వచ్చి నేను రివ్యూ ఇచ్చి ఎన్ని చీరలు మళ్ళీ అట్లా వెనక పంపించేస్తున్నాను అక్కడ లేక స్టాక్, because stock out అయిపోతే షేర్ చేయలేం కదా అండి లింక్. అందరూ మళ్ళీ మన వాళ్ళు అదే అడుగుతూ ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరికి నేను మీన్ కామెంట్ కూడా చేయలేకపోతాను కదా నేను కూడా, ఉంది లేదు అట్లా అనేసి. సో ఎక్కడైనా లింక్ లేదు అంటే అర్థం చేసుకోండి, అది స్టాక్ అవుట్ అయిపోయినట్టే.
నాకు తెలిసి ఇది కూడా స్టాక్ అవుట్లా వస్తుంది, చూడాలి ఇంకా. వన్ మీటర్ వరకు అయితే కనుక దీనికి వచ్చిన బ్లౌజ్ గ్యాప్ బార్డర్తో అయితే కనుక ఓవరాల్గా blue and yellow colour combination మీద అయితే కనుక ఈ సారీ వచ్చిందండి. ఇది యాక్చువల్గా నేను షూట్ చేసి త్రీ డేస్ అయిపోయింది. ఈ సేల్లో ఎవరో దాన్ని తీసేసుకున్నారు. నేను ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ చెప్తున్నాను కాబట్టి ఇంకా నేను ఈ సారీని కట్ చేయలే కట్ చేయకుండా అయితే కంటిన్యూ పెడుతున్నాను. ఒకవేళ సారీ కనుక స్టాక్ వస్తే నాకు కనిపిస్తే నేను డెఫినెట్గా మీకు కమ్యూనిటీ పోస్ట్ చేస్తానండి, ఓకేనా. నేను చూపించిందే ఏడెనిమిది చీరల్లో మళ్ళీ ఇది కూడా ఏం తీసేయాలని అట్టు పెడుతున్నాను, because hope ముందు ముందు వస్తుంది కదా, ఎందుకు మళ్ళీ తీసేయడం అనేసి. సో మీరైతే కనుక చూడండి, నేను వస్తే డెఫినెట్గా నేను లింక్ అయితే కనుక పెడతాను అక్కడ, ఓకేనా. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. తప్పకుండా పేజ్ ఫాలో అయిపోండి. అప్డేట్ కలెక్షన్స్ అన్నీ కూడా డైలీ ఇచ్చేస్తాను. చక్కగా మీరైతే కనుక హ్యాపీగా షాపింగ్ అనేది చేసుకోవచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.